కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ గా అమలు చేస్తోందని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కొలిమిగుండ్ల మండల కేంద్రంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో స్త్రీ శక్తి పథకం విజయోత్సవ ర్యాలీ శనివారం నిర్వహించారు. స్థానిక బస్టాండ్ సెంటర్ నుంచి ఇటిక్యాల గ్రామంలో రామ్కో సిమెంట్ కమ్యూనిటీ హాల్ వరకు స్థానిక మహిళలతో కలిసి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ర్యాలీగా వెళ్లారు.
కోసం ముందుకు సాగాలి. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా. ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా పైసా కూడా వద్దంటూ ఉచితంగా ఇవ్వంగా. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లే ఇవ్వంగా.
అనంతరం రామ్కో సిమెంట్ ఫంక్షన్ హాల్ నందు విజయోత్సవ సభ నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ గా అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినట్లు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా పొదుపు సంఘాల మహిళలకు చెక్కును అందజేశారు.
మీరెల్లా మీరు చేస్తేనే కదా, కొద్దిగా కిందికి తీయండి, కొద్దిగా. చెప్పండి మీరు సబ్జెక్ట్.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళను అందరికీ కూడా సమానంగా ఇస్తూ అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా నడిపిస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలు ఇస్తూ అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామాలలో ఏదైతే ఏ వ్యవస్థ నిర్వీర్యమైపోయిందో, రోడ్లు లేక కాలువలు లేక నిర్వీర్యమైనటువంటి గ్రామాలను కూడా ఈరోజు ఎక్కడ చూసిన రోడ్ల ద్వారా ఈరోజు మళ్ళీ రోడ్లంతా కూడా వేసి మళ్ళీ గ్రామాలలో పల్లె వాతావరణంలో పల్లె పండగల మాదిరిగా జరుపుకుంటూ సీసీ రోడ్లు వేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక రాష్ట్ర రహదారులు, ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు, మౌలిక వసతులు ఎప్పుడైతే బాగుంటాయో ఆ మౌలిక వసతులు ఉన్నప్పుడే పరిశ్రమలన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.